అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. వీరమల్లు అన్ని అడ్డంకులు దాటుకొని థియేటర్లోకి వచ్చింది. అయితే గత కొన్ని రోజులుగా చెప్పుకోదగ్గ బజ్ లేని వీరమల్లుకు పవర్ స్టార్ రంగంలోకి దిగడంతో ఒక్కసారిగా ఊహించినంత బజ్ క్రియేట్ అయింది. ఒకే రోజు మీడియా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం, అదే రోజున ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడంతో ఎక్కడా లేని హైప్ క్రియేట్ అయింది. అంతేకాకుండా మీడియాకు స్పెషల్ ఇంటర్వ్యూ ఇవ్వడం, వైజాగ్ లో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించడంతో ఆకాశమే హద్దు అనేలా అంచనాలు క్రియేట్ అయ్యాయి. మరి అంచనాలు అందుకుందా? వీరమల్లు రియల్ టాక్ ఏంటి, కలెక్షన్ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన first pan India movie Harihara Veeramallu. ఈ సినిమాని క్రిష్, జ్యోతి కృష్ణ తెరకెక్కించారు. పవన్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన నుంచి వచ్చిన సినిమా కావడం, పైగా పవన్ నుంచి సినిమా వచ్చి చాలా రోజులు అవ్వడంతో అభిమానులే కాదు కామన్ ఆడియన్స్ సైతం థియేటర్ల దగ్గర క్యూ కట్టారు. తెలుగు రాష్ట్రాల్లో అవ్వచ్చు, ఓవర్సీస్ లో అవ్వచ్చు, బుకింగ్స్ ఇలా ఓపెన్ చేశారో అలా వెంటనే అయిపోయాయి. దీనిని బట్టి వీరమల్లు కోసం జనాలు ఎంతగా వెయిట్ చేస్తున్నారో అర్థమవుతోంది. ఈ సినిమా విషయానికి వస్తే విజయవాడ సమీపంలోని కొల్లూరులో దొరికిన కోహినూర్ వజ్రం నిజాం నవాబ్ దగ్గరకు ఎలా వెళ్ళింది, వారి నుంచి బ్రిటిష్ వారికి ఎలా చేరింది, దాన్ని దొంగిలించుకు రావాలనే పనిని వీరమల్లుకి నిజాం నవాబ్ అప్పచెప్పడం, దానికోసం వీరమల్లు చేసే పోరాటమే ఈ movie కథ. అయితే కథనం ఎవరు ఊహించని విధంగా వావ్ అనిపించేలా ఉందట. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కడ బోర్ అనేది లేకుండా అద్భుతం అనిపించే విజువల్స్ తో ఈ సినిమాని రూపొందించిన విధానం అదిరింది అంటున్నారు. భారీ పీరియాడిక్ movie అంటే అందరికీ కనెక్ట్ కాదేమో, కొందరికే కనెక్ట్ అవుతుందేమో అనుకుంటారు. అయితే దీన్ని క్లాస్, మాస్, ఫ్యామిలీస్ అనే తేడా లేకుండా అందరికీ కనెక్ట్ అయ్యేలా తెరకెక్కించారని సినిమా చూసిన జనాలు చెబుతున్న మాట. ముఖ్యంగా క్లైమాక్స్ అయితే వేరే లెవెల్లో ఉందని, పవర్ స్టార్ పర్ఫార్మెన్స్ అదరగొట్టేశాడని, మంచి ఫీల్ అండ్ ఎమోషన్ తో ఆడియన్స్ బయటకు వచ్చేలా ఈ movie ని తీశారు అంటూ అభినందిస్తున్నారు. టాక్ అయితే బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ వచ్చింది. కలెక్షన్స్ అయితే ఫస్ట్ డే ఖచ్చితంగా 100 కోట్లకు పైగా వస్తుంది అనేది సినీ పండితుల అంచనా. ఏ సెంటర్ లో చూసినా హౌస్ఫుల్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతోంది. పాత రికార్డులను బద్దలు కొడుతూ సరికొత్త రికార్డుల దిశగా వీరమల్లు దూసుకెళ్తున్నాడు. మరి ఫస్ట్ వీక్ లో ఎంత కలెక్ట్ చేశాడో, ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తాడో చూడాలి.